ఎన్నికలకు ముందు అందరం ఒక్కటే అన్నారు. ఒకే మాట మీద ఉన్నామని, ఆ క్యాండిడేటే కావాలని పట్టుబట్టి మరీ టికెట్ ఇప్పించుకున్నారు. ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో భారీ మెజారిటీ సాధించారు. కానీ అదంతా అప్పుడు. ఇప్పుడు లెక్క వేరే అంటున్నారు. ఒకరంటే ఒకరికి పడడం లేదు. కడుపులో కత్తులతో కావలించుకున్నారు కొన్నాళ్ళు. ఇప్పుడు దాచుకోవడానికి ఏం లేదన్నట్లు ఏకంగా బహిరంగ విమర్శలకు దిగుతున్నారు. సొంత పార్టీ నేతలే ప్రత్యర్థులుగా మారడానికి కారణమేంటి? ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంతలోనే అంత మార్పు వెనుక లోగుట్టేంటి?
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ సాధించిన జిల్లాగా పెద్దపల్లికి పేరుంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణకు టికెట్ ఇప్పించుకుని మరీ గెలిపించుకున్నారు. కానీ 6 నెలలు గడవక ముందే పార్టీ నేతల మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. కొన్ని నెలలుగా ఎంపీ ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ ఉండగా సికింద్రాబాద్ సభ తర్వాత అవి మరింతగా పెరిగాయని పార్టీ నేతల టాక్. సికింద్రాబాద్లో కొన్ని రోజుల క్రితం జరిగిన మాల మహానాడు సభ అనంతరం పెద్దపల్లి పర్యటనలో అసహనం వ్యక్తం చేశారట ఎంపీ gaddam vamsi krishna. పెద్దపల్లి జిల్లాలో అగ్రవర్ణాల పెత్తనం పెరిగిపోయిందని కామెంట్ చేశారట. పెద్దపల్లిలో విజయరమణారావు, manthaniలో మంత్రి శ్రీధర్బాబు, రామగుండంలో మక్కాన్ సింగ్ ఠాకూర్, మంచిర్యాలలో ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. చెన్నూరు నుంచి ఎంపీ తండ్రి వివేక్, బెల్లంపల్లిలో ఆయన బాబాయ్ గడ్డం వినోద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. చెన్నూరు, బెల్లంపల్లి మినహాయిస్తే మిగిలిన ఎమ్మెల్యేలంతా ఎంపీ కామెంట్స్ని సీరియస్గా తీసుకున్నారట. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సమయంలోనే సంచలన వ్యాఖ్యలు చేశారు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ. తనకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదన్న విషయాన్ని అన్యాపదేశంగా బహిరంగ సభ వేదికపైనే చెప్పేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. దాన్ని మరిచిపోకముందే పెద్దపల్లి జిల్లాలో అగ్రవర్ణాల పెత్తనమంటూ పార్టీ ఎంపీ చేసిన కామెంట్స్పై మెజారిటీ ఎమ్మెల్యేలు ఫైర్ అవుతున్నారట. ఎన్నికల సమయంలో ఒకే కుటుంబంగా అందరూ కష్టపడి గెలిపించిన విషయాన్ని మర్చిపోయారని ప్రశ్నిస్తున్నారట ఎమ్మెల్యేలు. రాష్ట్ర స్థాయి మహాసభ విజయవంతమయ్యాక ఎంపీ వంశీ వాయిస్ పెంచడంతో ఆయన వ్యవహారాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించారట.
పెద్దపల్లి ఎంపీ gaddam vamsiకి ఒకరిద్దరు ఎమ్మెల్యేలపై కోపము, వ్యతిరేకత ఉండాలి. కానీ అందరినీ ఒకే ఘాట్న కట్టేసి టార్గెట్ చేయడం ఏంటనేది అసలు ప్రశ్న. ప్రోటోకాల్ అంశాన్ని తరచూ ప్రస్తావిస్తున్న ఎంపీ పార్టీ ఎమ్మెల్యేలందరినీ టార్గెట్ చేయడంపై హస్తం పార్టీలో చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యేలతోనే ఆగలేదు ఎంపీ వంశీకృష్ణ. జిల్లా అధికారులపై కూడా ఆయన కామెంట్ చేయడం పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ రాజకీయాన్ని మరింత వేడెక్కిస్తోంది. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్యే వర్సెస్ ఎంపీ మధ్య నడుస్తున్న వార్కి కాంగ్రెస్ అధిష్టానం ఎలా చెక్ పెడుతుందో చూడాలి.